స్విమ్మింగ్ కొట్టి ఎట్లుంటుంది మనది, మొత్తం బొరాన్ బొరాన్ ఉంటుంది.
బొరానంటున్నా బొరాన్ బొరాన్.
బలరాముని బలము చెప్ప, భీమసేనుని గదా చెప్ప.
Chilli boy mango jelly boy sound లేకుండా.
అరే బొరాన్, ఇప్పుడు ఏమైతే చూడు.
చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు వీళ్ళైనా పుట్ట.
So welcome back to Gangu family. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే మన Irfan భాయ్ చిన్న టైగర్ అవుతున్నాడు కదా, ఆయన మీదైతే ఇలా బుగ్గలు Water Balloons Prank అయితే చేస్తున్నా. అంటే ఎట్లా అంటే ఇవన్నీ నింపేసి ఒక మనల్ని ఆడ కబోర్డ్ మీద కూర్చోబెడతా ఒకటి. వానికి అంతగానో ఐడియా లేదు కాబట్టి మనోడు Irfan గాడు అంత చూడడు. వాడిని ఏం చేస్తా, తెచ్చి కూడా కూర్చోబెడతా. ఇక్కడ కూర్చోబెట్టి మంచిగా అంత చేసే మాట్లాడుతుంటే మన వాళ్ళు ఏం చేస్తారు, ఈ బుగ్గలు ఆ బుగ్గలు నిండా నీళ్ళు నింపి కింద కొడతా ఉంటారు. వాని రియాక్షన్ ఎట్లుంటుందో అప్పుడు చూద్దాం. ఫస్ట్ అయితే బెలూన్స్ నింపేద్దాం. రాని నీళ్ళు వస్తలేదేమ్రా, బెలూన్ పెట్టేసినాం, వాళ్ళు ఆటోమేటిక్ అవే నిండిపోతాయి. ఇవన్నీ నిండినాక మంచిగా మనం కొన్ని చెప్పినా ముందే మీద నిల్చోబెడతా అని మీద నిల్చోబెట్టి Irfan అని తీసుకొచ్చినాక మీదికి ఒక్కొక్క బెలూన్ వేస్తుంటే పట్ట పట్ట వలుగుతుంది. వాళ్ళ రియాక్షన్ అయితే చూసిరా కదా, ఒకసారి బకెట్ నింపి అన్ని ఏమైనా బుగ్గలు అయితే నింపేసిన, ఇంకో బుగ్గ అయితే కూడా నింపుతున్నా. ఇక లేడికైతే ఆడికి మంచి మంచి వీడియోతో అయితే మేము ముంగటికి వస్తున్నా. కొంచెం ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి వీడియోలు నేను మంచి మంచి అయితే చేస్తుంటా మీకు. ఇంకా Irfan ఖాన్ గురించి చెప్పాలంటే మస్తు చేస్తా ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేస్తా. ఇదేంట్రా ఇట్లా జరుగుతుంది ఇది?
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అరే వీళ్ళు ఎన్ని పడతాయి చూసావా బుగ్గల? అరే భయ్యా చూడు ఇప్పుడు మనం అయితే మీద నిల్చోబెడుతున్నా, అది మీద కూర్చుంటాడు. Irfan ఖాన్కి అంతగానో ఐడియా ఉండదు, వాడు చూడడు. ఒకవేళ చూసినా ఇక తెలియదు, అటు కూర్చోబెడతా కాబట్టి ఆ కూర్చో నీకు పైకి ఫస్ట్ బకెట్ పెట్టి అది వచ్చే ముందు సరేనా? ఫస్ట్ బకెట్ పెట్టి అరే మెల్లబెట్టరా నా మీద పెట్టరా. పలిగినాయా?
ఒకటే పడ్డది.
నువ్వు ఎట్లా ఎక్కుతావు మళ్ళా?
వస్తుంది ఎక్కడికి? రైట్. ఇప్పుడైతే మనం ఇర్ఫాన్ గారి దగ్గరికి అయితే పోదాం. సో ఇప్పుడైతే మొత్తం అన్ని కంప్లీట్ అయిపోయినాయి. మనం అయితే పైన కూర్చోబెట్టేస్తా. ఇర్ఫాన్ గారు రాగానే మనతో ఏదో ఒక టాపిక్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మనోడు బెలూన్స్ అయితే కింద కొడతాడు. వాడు కొట్టేటప్పుడు చూడాలా అని ఎక్స్ప్రెషన్ లో నవ్వి నవ్వి చచ్చిపోతారు. ఒకసారి ఇర్ఫాన్ గారికి అయితే పోదాం. ఇమ్రాన్ గారికి పోయి ఇర్ఫాన్ తీసుకొని వచ్చేద్దాం. చలో ఇమ్రాన్ రూమ్కి అయితే పోదాం. చూసిరా, అయ్యో ఇర్ఫాన్ గారి దగ్గరికి అయితే వచ్చేసిన. ఇర్ఫాన్ హాయ్ బోలో. ఇప్పుడు మనం ఏడికి పోతున్నాం?
ఏ చాయ్ చటుక్కునా తాగరా భాయ్ ఈ
చాయ్ పీనేకు కాదురా, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది, నీకు మంచి స్టోరీ చెప్తా సరేనా? అడిగి పోయినాక చెప్పాలా? కూర్చొని చెప్తా సరేనా? పక్కా. వేడి పోదాం. అడిగి పోయినాక ఎప్పుడా బాయ్. Right bye. So కొట్టు, చేయి కొట్టు, సిగ్నేచర్ కొట్టవను. అరే చేయి కొట్టరా. దా కూర్చో, అటు పోదాం, అడిగి పోదాం. అయ్యో ఇప్పుడైతే మనము మంచిగా కూర్చొని మంచిగా మాట్లాడదాం రవి. ఇటు కూర్చోద్దు సరేనా? ఇక్కడ కూర్చో, కింద కూర్చో, కూర్చో. అయితే ఇప్పుడు మనకు అర్థం తెలుసా, మనము ఇటుకే దూరం వెళ్ళిపోదాం ఇర్ఫాన్. దూరం ఎక్కడికైనా పోయి అటు తిరుగు. అయ్యా దూరం వెళ్ళిపోయి ఎడిపోదాం తెలుసా, పెద్ద దగ్గరకు వెళ్ళిపోదాం మనము. చూసిండా
బోల్తా కొట్టిందిలే.
చూసిండా?
నువ్వు చూడకు, నువ్వు చూడకు.
ఇప్పుడు మన కాన్సెప్ట్ తిప్పేస్తున్నాము. ఆడు మనకు కనిపిస్తలేదు, ఆడు కూడా నాకు తెలియదు సరేనా? ఏదిరా అర్థం కాలే ఏంది? ఏ ఆడ చూడకరా పోయి. అయితే ఒక కథ చెప్తుందిరా. అయితే మనం దూరం పోతామంటారా, దూరం పోయినప్పుడు ఎక్కడికైనా పోతాం కదా, అయితే మస్తు బాధ అనిపిస్తుంది రా ఇర్ఫాన్ నాకు. అయ్యా ఎందుకు వీడు ఆడే వస్తున్నావు? ఓకే అయితే ఈ ఫస్ట్ టైం రా అయ్యా, ఇలా డాడీ కూడా ప్రాంక్ చేసిన ఈ దన్మన్ పట్టేసిండు వీడు.
అట్లుంటది మనతోని.
ఇప్పుడు ఏం చేస్తాం? అరే కంటిన్యూ చేసారా నువ్వు చేసేయి. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటంటే మనం ఆడు మనకు కనిపిస్తలేడు, ఈడ పడ్డ నీళ్ళు కూడా మనకు కనిపించవు. ఇర్ఫాన్ ఇప్పుడు మనం ఎట్లా చేయాలంటే మంచి వాటర్ ఫాల్స్ పోదాం రా, మంచిగా నీళ్ళలో స్విమ్మింగ్ కొడదాం. స్విమ్మింగ్ కొట్టి ఎట్లుంటుంది మనది, మొత్తం బొరాన్ బొరాన్ ఉంటుంది.
బొరాన్ అంటున్నా, బొరాన్ బొరాన్
ఎట్లుంటది చూసేసినంకోరా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
చూసాక ఇంకేది ఎయిరా ఒకటి చిన్నగా ఎయిరా ఎయిరా. क्या रे पानी गिरे किधर से गिरे? చూసేసిండ్రా భయ్.
వీడు మొత్తం ఫెయిల్ చేసి పడేసిండు. ఎందుకు చూసినావు నువ్వు Irfan? అరే ఇడికే పడ్డారా నీళ్ళు? అరే వీడికే పడ్డాయా? వీడికే పడ్డాయా? అరే నీళ్ళు ఎడికే పడ్డాయి? ఎడికే పడ్డాయా నీళ్ళు? ఏమైందిరా? క్యావా Irfan, క్యావా క్యావా రే? అరే నీ అమ్మ, అరే నీళ్ళు ఇది చూసేసి కదా. అరే waterprank కరిగే రే, waterprank. అయ్యి దిగురా, దిగు దిగు. చూసేసి మావాడు. ఏదంటే ఏక్ మారుతాయండి ఒకటి ఒకటి. మీరు చూసినాక ఏం చేస్తాం చెప్పు. ఏం చేసి పడేసి ఇగ్గో నిజమా? ఇవన్నీ పలగొట్టం మనం, పలగొట్టు. ఇగో పలుకుతాయి ఇవి.
వాడిని కొట్టమని, వాడిని వాళ్ళ కొట్టమని.
తుమారా తుమారా పట్టుకో పట్టుకో పట్టుకో. इधर इधर इधर, मारो मारो, ऐसा मारो, बॉक्सिंग करो या करो
And his name is John C.
करो. मैं मारना।
బలరాముని బలము చెప్ప, భీమసేనుని గదా చెప్ప.
అరే చూసిరా, బుగ్గలు బుగ్గలు కూడా వలుగుతాయి కరెక్ట్ టైంకి.
అయిపోయి.
ఏ ఫోన్ ఐఫోన్ ఇది పడగొట్టాలా చూడు. और एक और एक और एक और एक, इधर दे इधर दे इधर दे इधर ले इधर आ, क्या?
Jelly boy sound లేకుండా.
లే పెద్ద.
కైసే अच्छे अच्छे waterprank ఇది తెలిసి చేస్తున్నాం. ఏది?
ఎవరు కొట్టి ఇటుకలు పడుతున్నారు చూడండి నాకు.
అరే
అరే
అరే కొన్మారే గంగెత్తుడ్రా వీడు. ఇదే రైట్, ఇధర్ ఇధర్ देखो इधर देख, 1 2.
ఇద్దరు దేక్, ఇద్దరు దేక్.
अच्छे इधर Irfan నన్ను కొడతావా? అమ్మా ఇంకెంత సంతోషం రా, ఏదైనా కొట్టుట్లా. దా పలగొట్టు పలగొట్టు. ఏం చేస్తావురా? దా దా పాట పాడదాం, దా పాట పాడుతుంది ఇద్దరు మళ్ళా. దా పాట రారా ఏంట్రా? తుమ్మా దా ఇద్దరా నీకేనా? అరే బురాన్ ఇప్పుడు ఏమైతే చూడు.
ఈ చుట్టుపదూర్లు లేరే ఇట్లాంటోళ్ళు, వీళ్ళైనా పుట్టాల.
అరే బుగ్గలు పగిలిపోతాయి. అరే మామా బస్సే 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 సబ్స్క్రైబ్ కరో. ఒక పాట పాడు, పాట పాడు.
హోలీ హోలీ రంగా.
ఇగో పంచదార బొమ్మ బొమ్మ ముట్టుకో
పూల కొమ్మ కొమ్మ ముట్టుకోవద్దనకమ్మ.
వద్దనకమ్మ అమ్మ రావే. అదొక పాట గుర్తి. వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి
ఎంతలా నిన్ను నమ్ముకున్నాను ఆశలెన్నో
ఉండలేను నిలువలేను నిన్ను చూడకుండా.